హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome back to my channel. Friends, ఈ ప్యాడెడ్ బ్లౌజ్కి కప్స్ ఎలా రిమూవ్ చేయాలనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. లాస్ట్ వరకు అయితే చూడండి, ఈ వీడియో మీకు బాగా యూజ్ అవుతుందండి, ఓకేనా? ఇప్పుడు ఈ బ్లౌజ్కి మనం ఎక్కడ తీస్తే ఈజీగా తీయగలుగుతాము, కుట్టు అనేది బయటకు కనిపించకుండా మనం మళ్ళీ స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలనేది కూడా ఇప్పుడు క్లియర్గా చూపిస్తానండి. చూడండి, ఇక్కడ తీయాలనుకోండి, ఇప్పుడు ఈ మూడు కుట్లు ఇప్పాలి, అలాగే సైడ్ ఓవర్ లెక్క ఇప్పడం అనమాట. మనకి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. దానికన్నా ఇక్కడైతే మాత్రం మనం ఈజీగా తీసేసుకోవచ్చండి. కింద అయితే ఒకటే కుట్టు ఉంటుంది, ఇంకెక్కువ కుట్లు ఉండవు కాబట్టి ఈజీగా రిమూవ్ చేసేసుకోవచ్చు. అంటే కొన్ని కొన్ని బ్లౌజులను బట్టి ఉంటాయన్నమాట, ఆ బ్లౌజ్ని చూసుకోవాలి. కింద ఇక్కడ పైపింగ్ ఇచ్చాడు కాబట్టి కింద పైపింగ్ కింద చూడండి, కింద పైపింగ్ ఉంది, పైన లైనింగ్ ఉందన్నమాట. నేను ఓన్లీ లైనింగ్ మాత్రమే నేను స్టిచ్చింగ్ ఇప్పేస్తున్నాను అనమాట. ఈ స్టిచ్చెస్ ఇప్పేసి ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి లోపల ఉన్న కప్పు కొంచెం పెద్దది కాబట్టి తీయడానికి కొంచెం పెద్దగానే ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఇప్పేసి కింద తీసేస్తున్నాను. దీనికి ఆల్రెడీ కప్పుకి కుట్టు అనేది ఉంటుందండి లోపల, వాళ్ళు ఇంకొక కుట్టు వేస్తారనమాట, కదలకుండా స్టిఫ్గా ఉండాలని చెప్పేసి ప్యాడెడ్ కూడా ఒక కుట్టు అనేది వేస్తారు. ఆ కుట్టు అనేది కూడా నేను ఓపెన్ చేసేస్తున్నాను. ఈ విధంగా మనం గట్టిగా లాక్కూడదండి, బ్లౌజ్ అయితే చిరిగే అవకాశం ఉంది కాబట్టి మెల్లగా తీయాలి. ఇలా మెల్లగా తీసి ఆ కుట్టు అనేది తీసేసుకోవాలి. అలాగే ఈ సైడ్ కూడా, ఇక్కడ కూడా ఓపెన్ చేసాం కదా, ఇక్కడ కూడా మధ్యలో కుట్టు అనేది ఉంటుంది కదండి, ఆ కుట్టు అనేది కూడా ఓపెన్ చేసేసి తీసేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఈ వీడియో మాత్రం ఎవరికైనా అవసరమైతే మాత్రం షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి టిప్స్తో నేను ముందుకు వస్తూ ఉంటానండి, ఓకేనా? ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేసుకోవాలి. ఓన్లీ లైనింగ్ మాత్రమే కదా నేను ఇప్పాను, అది కుట్లు అనేవి వేసేసుకోవాలన్నమాట. ఎలా అయితే ఇప్పామో అలాగే కుట్టు కనిపించకుండా కుట్టు అనేది వేసేసుకోవాలి. మనకి బయటకు చూస్తే మాత్రం అసలు ఎక్కడ ఓపెన్ చేశారు, ఎక్కడ తీశారు అనేది కూడా కనిపించకుండా ఉంటుంది. ఈ ప్రాసెస్ అయితే చాలా ఈజీ అండి. అలాగే మధ్యలో కుట్టు ఉంది కదండి, ప్రిన్సెస్ కట్, ఆ కుట్టు మాత్రం ఎప్పుడూ కూడా ఓపెన్ చేయకూడదు. అక్కడ ఓపెన్ చేసి తీయొచ్చు, కానీ కుట్టేటప్పుడు మాత్రం కుట్టడం చాలా కష్టం అన్నమాట. ఫ్రంట్కి మనకి కుట్టు అనేది కనిపించేస్తుంది. దానికన్నా ఇది చాలా బెటరు. ఇలాగే చెయ్యాలి వర్క్ అనేది, ఇలా చేస్తేనే మనకి నీట్గా అనేది ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఉందో. ఈ సైడ్ కూడా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేస్తున్నాను, ఓకేనా? ఈ ప్యాడ్స్ ఉన్నాయి కదండి, ఈ కప్స్ అనేవి మీరు పడేయొద్దండి. ఈ కప్స్ ఏంటంటే వేరే బ్లౌజ్ ఏదన్నా కప్స్ పెట్టి స్టిచ్ చేయాలనుకుంటే మాత్రం ఈ కప్స్ పెట్టి మనం యూజ్ చేసేయచ్చు అనమాట. అదే మనం బయట కొనాలంటే 50 రూపీస్ ఖచ్చితంగా ఉంటాయండి. మనకు ఆ 50 రూపీస్ కూడా సేవ్ అవుతాయి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఎంత నీట్గా ఉందో, ఎక్కడ కుట్టు వేసామో ఎక్కడ ఓపెన్ చేసి తీసామో అనేది కూడా కస్టమర్కి అసలు తెలియనే తెలియదు అనమాట. ఈ విధంగా మనం వేసేసుకోవాలి కుట్లు కూడా. ఇక్కడ హ్యాండ్స్ దగ్గర కూడా ఓపెన్ చేసి తీసేయచ్చండి. కాకపోతే హ్యాండ్స్ ఉన్నాయనుకోండి, అప్పుడు మనం తీయడం కష్టం కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ అయితే చాలా ఈజీ అండి. అక్కడే తీసేసి వేసేసుకోవచ్చు అనమాట. ఈ కప్స్ అయితే వేరే బ్లౌజ్కి అయితే యూజ్ చేసేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మాత్రం లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Okay friends.